హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు విశాలాంధ్ర ఎడిటోరియల్ అంశంగా ప్రశ్న చిహ్నంపై నిషేధం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రశ్న చిహ్నంపై నిషేధం. ఇక వినండి. పహల్గాంలో గత మంగళవారం తీవ్రవాదులు ఘాతుకానికి తెగబడి 26 మందిని హతమార్చిన తరువాత ప్రతిపక్షాలు, ప్రభుత్వం తీవ్రవాదులపై ఏ చర్య తీసుకున్నా అండగా నిలబడతామని హామీ ఇచ్చాయి. పహల్గాం సంఘటనపై దేశమంతటా తీవ్ర నిరసన వ్యక్తమైంది. ఈ ఘాతుకానికి కారకులైన వారిపై చర్య తీసుకోవాలని అన్ని పక్షాల వారు కోరారు. ముఖ్యంగా కాశ్మీరీ ప్రజలు కూడా తీవ్రవాదులాగడాన్ని ముక్తకంఠంతో ఖండించారు. పర్యాటకులను కాపాడలేకపోయినందుకు కశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా క్షమాపణలు కూడా చెప్పారు. ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి, రక్షణ మంత్రి వారి నుంచి క్షమాపణ ఏదీ వినిపించలేదు. ఇంత పెద్ద దుర్ఘటన తర్వాత కనీసం కేంద్ర హోంమంత్రి అమిత్ షా నైతిక బాధ్యత తీసుకుని రాజీనామా చేయలేదు. ప్రధానమంత్రి ఆయన బర్తరఫ్ కూడా చేయలేదు. ఇవన్నీ పాతకాలపు నీతి సూత్రాలు. నూతన భారతదేశంలో ఇలాంటి చొప్పదంటూ నీతి సూత్రాలకు తావెక్కడ ఉంటుంది? తీవ్రవాదుల పీచమణచడానికి ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా సమర్థిస్తామని ప్రతిపక్షాలు హామీ ఇవ్వటంతో పాటు దేశవాసులు ఆ చర్య కోసం ఎదురు చూస్తున్నారు. సంకట సమయంలో దేశమంతా ఒక్క తాటి మీదకు రావటం కొత్త కాదు. ప్రభుత్వానికి మద్దతు కొత్త కాదు. దీని అర్థం ప్రభుత్వ లోపాలను కూడా సమర్థించాలని కాదు. కానీ మోదీ ప్రభుత్వం విమర్శలను ఏమాత్రం సహించదు. భోజ్పూర్ గాయని నేహా సింగ్ రాథోడ్, లక్నో విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ మెడూసా ప్రభుత్వ క్రియారాహిత్యంపై ప్రశ్నలు లేవనెత్తారు. అంతే, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆమె మీద దేశద్రోహ కేసు మోపింది. ఎఫ్ఐఆర్ దాఖలు చేయడము పూర్తి అయ్యింది. ప్రభుత్వ నిష్క్రియాపరత్వాన్ని విమర్శించిన వారు ఇంకా అనేక మంది ఉన్నారు. యూట్యూబర్ ధ్రువ్ రాధీ మోదీ రాధి మోదీ ప్రభుత్వాన్ని బోనులో నిలబెట్టారు. మోదీ ప్రభుత్వ అకృత్యాలను నిరంతరం ఎండగడుతున్న శంకరాచార్య ముక్తేశ్వరానంద కూడా విమర్శలు గుప్పించారు. కిసాన్ ముక్తి మోర్చా నాయకుడు దాడికి తెగబడిన తీవ్రవాదులు ఎక్కడో లేరు, హిందువులను ముస్లింలను ఎవరు వేరు చేస్తున్నారు అని ప్రశ్నించారు. అలాంటి వారు మన దేశంలోనే ఉన్నారు అని ఎవరి వైపు వేలెత్తి చూపుతున్నారో సులభంగానే అర్థం చేసుకోవచ్చు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మార్కండేయ కట్జూ కూడా తీవ్రవాదానికి పాల్పడిన దోషులు పాకిస్తానీలు కాదని తెగేసి చెప్పారు. వీరందరి మీద దేశద్రోహం కేసు మోపుతారా? ఎఫ్ఐఆర్లు దాఖలు చేస్తారా? ప్రభుత్వం మంగళవారం ఉదయం 70 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్న 4 PM ఛానల్ను నిషేధించింది. ప్రశ్నించే వారందరిపై విరుచుకుపడాలని మోదీ ప్రభుత్వం కంకణబద్ధమై ఉన్నట్టుంది. పహల్గాం ఘటన తర్వాత తీవ్రవాదాన్ని నిరోధించడానికి మోదీ ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద చర్యలు ఇవేననిపిస్తుంది. పహల్గాం ఘటన తర్వాత ప్రభుత్వం చేసింది ఏమిటి? నాపై మాత్రం దేశద్రోహం కేసు మోపి ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. న్యాయవాదిని పెట్టుకునే స్తోమత కూడా నాకు లేదు. నా కేసు వాదించడానికి సిద్ధంగా ఉన్న న్యాయవాదులు ఎవరన్నా ఉన్నారా అని నేహా రాథోడ్ నిలదీశారు. ఏ ప్రశ్నలను సహించలేని మోదీ ప్రభుత్వం విమర్శకులపై కేసులు మోపకుండా ఉంటుందని ఎలా అనుకోగలం? 4 PM channel అధిపతి సంజయ్ శర్మ దేశ భద్రతకు ముప్పు కలిగించేటంతటి మహా అపరాధం ఏం చేసి ఉంటారు? మహా అయితే దేశ భద్రతలో లోపాలు ఎందుకు జరిగాయని ప్రశ్నించి ఉంటారు. ప్రధానమంత్రి మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై ప్రశ్నలు లేవనెత్తి ఉంటారు. జాతీయ భద్రతకు ముప్పు ఉన్నందువల్ల 4 PM ఛానల్ను నిషేధిస్తున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. కానీ మరే వివరణ ఇవ్వలేదు. ఆ ఛానల్ను నిషేధించడం అంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే ఒక సాధనాన్ని అణచివేయటమే. ఆ ఛానల్లో ఏ కార్యక్రమం దానిపైనైనా ప్రభుత్వానికి అభ్యంతరం ఉంటే ఆ విషయం ఆ ఛానల్ నిర్వాహకుడి దృష్టికి తీసుకొచ్చి వివరణ అడిగి ఉండవచ్చు, విచారణ జరిపించి ఉండవచ్చు. కానీ ఈ ప్రభుత్వానికి జైల్లో కుక్కిన వారి మీదే ఏళ్ల తరబడి విచారణ జరిపించే అలవాటు లేదు. దేశమంటే మోదీ కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మహాపరాధమేమీ కాదు. అయితే అవన్నీ ప్రజాస్వామ్య అమల్లో ఉండే దేశాలలో అనుసరించే నియమాలు, ఆనవాయితీలు. ప్రభుత్వం మా ఛానల్ నిషేధించినా మా గొంతు వినిపించడానికి మరో సాధనాన్ని ఎంచుకుంటామని సంజయ్ శర్మ ధీమా వ్యక్తం చేయటం అభినందించదగ్గది. ప్రజాస్వామ్య కాగడా వెలిగిస్తూనే ఉంటాం అంటున్నారు సంజయ్ శర్మ, నేహా రాథోడ్. ప్రొఫెసర్ మెడూసా మీద లక్నోలో ఎఫ్ఐఆర్లకు దాఖలైనట్లే 4 PM కూడా లక్నో నుంచే నిర్వహిస్తారు. అంటే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఎంత క్రియాశీలంగా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. 4 PM థంబ్నెయిల్స్ మీద విపరీత వ్యాఖ్యానాలు వస్తున్నాయి. అవి సూచనాత్మకమైనవి కనుక సహజంగానే సంక్షిప్తంగానే ఉంటాయి. అంత మాత్రాన ఛానళ్లు మూసివేయటం ఫక్తు అప్రజాస్వామిక చర్య. థంబ్నెయిల్ ఆధారంగానే ఛానళ్లను మూసివేసేటట్లయితే ప్రభుత్వం ఒడిలో కూర్చున్న మీడియా వ్యవస్థలన్నీ మూసేయాలిగా. థంబ్నెయిల్ ఆధారంగా ఛానళ్లను నిషేధించటం అప్రజాస్వామికం. గోదీ ఛానళ్లలో అనుక్షణం విద్వేష వమనం జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వ విధానమే విద్వేషం కనుక వారి మీద ఏ చర్యలు ఉండవనుకోవాలి. ఇలాంటి చర్యల వల్ల ప్రజలు భయపీడితులు కావటమే కాదు, పిరికివారు అయిపోతారు. యూట్యూబ్ ఛానళ్ల మీద మోడీ ప్రభుత్వం అక్రమ ఈ అక్కసు కొత్త కాదు. Ravish Kumar, Abhisar Sharma, Ajit Anjum, the Wire ఇలాంటివన్నీ ఈ బెదిరింపులకు ఎదురొడ్డి నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తున్నవే. విమర్శించడం ప్రజాస్వామ్య హక్కు అని మోదీ సుద్దులు పలుకుతూ ఉంటారు. ఆ పని చేసిన వారి మీద మాత్రం దేశద్రోహ కేసులు మోపుతారు. మోదీ చెప్పినట్లు ప్రశ్నించే వారి గొంతులు నొక్కేస్తూ ఉంటారు. ప్రశ్నించే వారి వల్ల ప్రభుత్వ, సంఘ్ పరివార్ వారి తాబేదారుల అబద్ధాలు బండారం అనునిత్యం బయటపడడాన్ని తట్టుకోలేకపోతున్నారు. తమ అసత్యం దాగదన్న ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. యూట్యూబర్ల మీద ప్రతిక్షణం ఆంక్షలు, నిషేధ కత్తులు వేలాడుతూనే ఉంటాయి. పార్లమెంట్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం దేశ భద్రతకు ముప్పు అని ఓ చట్టం చేస్తే పోలా, ప్రశ్న చిహ్నాన్నే నిషేధించవచ్చుగా అంటూ విశాలాంధ్ర పత్రిక ఎడిటోరియల్ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.